T twenty World Cup గెలవడమే లక్ష్యంగా పెట్టుకుని అమెరికా బయలుదేరిన టీమిండియా దాన్ని అందుకోవడానికి కష్టపడుతుంది. ఇప్పటికే ఆడిన మూడు మ్యాచెస్లో ఘన విజయాలు సాధించి సూపర్ ఎయిట్కి అర్హత సాధించింది. ఇప్పుడు చివరిదైన నాలుగో మ్యాచ్ని కెనడాతో జూన్ పదిహేనున ఆడనుంది. ఈ మ్యాచ్లో కొన్ని మార్పులు చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. టీమిండియా స్టార్ ఓపెనర్ jaiswalకి తుది జట్టులో స్థానం దక్కే అవకాశం కనిపిస్తుంది. గత మూడు మ్యాచెస్లో ఈ స్టార్ ఓపెనర్కి ఛాన్స్ రాలేదు. వరల్డ్ కప్కి ముందు jaiswal, Rohit Sharma ఓపెనింగ్కి దిగుతారని అందరూ అనుకున్నారు. ఎందుకంటే jaiswal టీ ట్వంటీలో ఓపెనర్గా సూపర్ ఫామ్లో ఉన్నాడు. వరుసగా రాణిస్తూ డాషింగ్ బ్యాట్స్మెన్గా పేరు తెచ్చుకున్నాడు. ఓపెనర్గా మంచి భాగస్వామ్యాలు కూడా అందించాడు. అంతేకాకుండా అంతర్జాతీయ టీ ట్వంటీ కెరీర్లో అతి త్వరగా సెంచరీని నమోదు చేశాడు. ఇప్పటికే ఐదు వందలకు పైగా పరుగులు చేశాడు. ఇన్ని రికార్డ్స్ ఉన్న jaiswalని వరల్డ్ కప్ లాంటి మెగా టోర్నీలో తుది జట్టులో స్థానం ఇవ్వకపోవడం పక్కన పెడతారని ఎవరూ ఊహించలేదు. కానీ టీమిండియా మేనేజ్మెంట్ అలాగే Rohit శర్మ మాత్రం వేరే ప్రయోగం చేశారు. శివం ఆల్రౌండర్ కోటాలో తీసుకోవడం, Kohliని ఓపెనర్గా ప్రమోట్ చేయడంతో jaiswalకి స్థానం దక్కలేదు. కానీ Kohli ఓపెనర్ ప్రయోగం అట్టర్ ఫ్లాప్ అయిందని చెప్పాలి. గత మూడు మ్యాచెస్లో Kohli సింగిల్ డిజిట్కి అవుట్ అయ్యాడు. మొదటి మ్యాచ్లో ఒక పరుగు, రెండో మ్యాచ్లో నాలుగు పరుగులు, ఇక మూడో మ్యాచ్లో అయితే డక్అవుట్ అయ్యాడు. శివం కూడా పెద్దగా రాణించలేదు. తొలి రెండు మ్యాచెస్లో ఫ్లాప్ అయిన దూబే మూడో మ్యాచ్లో మాత్రం రాణించాడు. కానీ ఆల్రౌండర్గా తీసుకున్నప్పటికీ అతను బౌలింగ్లో ఎలాంటి ప్రభావం చూపించలేదు. ఇక టీమిండియా కూడా సూపర్ ఎయిట్కి చేరడంతో బెంచ్ ప్లేయర్కి అవకాశాలు ఇవ్వాలని చూస్తుంది. దీంట్లో భాగంగా శివం దుబేకి వచ్చే మ్యాచ్లో విశ్రాంతి ఇవ్వనున్నారు. అతని ప్లేస్లో jaiswalని తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతన్ని తీసుకుంటే Rohit శర్మ, jaiswal ఓపెనర్స్గా వచ్చే ఛాన్స్ ఉంది. టీ ట్వంటీలో ఓపెనింగ్ భాగస్వామ్యం, పవర్ ప్లే ఆరు ఓవర్స్ చాలా కీలకం కాబట్టి దాటిగా ఆడే ప్లేయర్ ఉండాలి. Kohli ఓపెనర్గా వస్తున్నప్పటి నుంచి దాటిగా ఆడాలని ప్రయత్నం చేస్తూ త్వరగా వికెట్ని సమర్పించుకుంటున్నాడు. అతనికి మూడో స్థానంలో బ్యాటింగ్ చేయడం అలవాటు కాబట్టి కెనడాతో జరిగే నాలుగో మ్యాచ్లో jaiswalని తీసుకుని ఓపెనర్గా బరిలోకి దింపాలని Rohit శర్మ భావిస్తున్నట్టుగా తెలుస్తున్నది. ఇక గత సిరీస్లో Rohit, jaiswal భాగస్వామ్యం కూడా ఆకట్టుకుంది. jaiswal దాటిగా ఆడగలడు, అంతేకాకుండా త్వరగా వికెట్ ఇవ్వకుండా నిర్లక్ష్యపు షాట్స్ ఆడడు కాబట్టి మంచి స్కోర్ లభించే ఛాన్స్ ఉంది. అందుకే కెనడాపై నాలుగో మ్యాచ్లో శివం దుబేని పక్కన పెట్టి jaiswal తుది జట్టులో తీసుకోవాలని చూస్తుంటారట. దీంతో విరాట్ Kohli తనకిష్టమైన మూడవ స్థానంలో బ్యాటింగ్కి వచ్చే ఛాన్స్ ఉంది. ఇక jaiswal లాంటి బ్యాట్స్మెన్కి లీగ్ స్టేజ్లో ఒక్క మ్యాచ్లో కూడా ఆడించకపోవడం కూడా తప్పే అంటున్నారు మాజీలు. కనీసం కెనడా మ్యాచ్ మీదైనా అతని బరిలోకి దింపాలని, లేకపోతే అతని ఆత్మవిశ్వాసం దెబ్బతింటుందని మాజీలు సలహా ఇస్తున్నారు. కాబట్టి నాలుగో మ్యాచ్లో అతను తుది జట్టులో ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి Rohit శర్మ ఈ యంగ్స్టర్కి టీ ట్వంటీ వరల్డ్ కప్లో మొదటి మ్యాచ్ ఆడే అవకాశాన్ని ఇస్తాడా లేదా అన్నది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తి రేపుతుంది. ఇక ఈ మ్యాచ్లో గెలిస్తే వరుసగా నాలుగు విజయాలతో సూపర్ ఎయిట్లోకి అడుగు పెడుతుంది టీమిండియా. దాంతో ఈ మ్యాచ్పై కూడా అంచనాలు భారీగా ఉన్నాయి. కెనడా టీంని కూడా మరీ అంత తక్కువ అంచనా వేయడానికి వీలు లేదు. ఎందుకంటే ఈసారి టీ ట్వంటీ వరల్డ్ కప్లో చిన్న జట్లు పెద్ద జట్లకు బలంగా పోటీ ఇస్తున్నాయి. కొన్ని టీమ్స్ అయితే పెద్ద పెద్ద జట్లను కూడా ఓడించాయి. కాబట్టి ఫ్లోరిడాలో జరిగే నాలుగవ టీ ట్వంటీ మ్యాచ్లో టీమిండియా ఆల్రౌండర్ ప్రదర్శన చేస్తే ఖచ్చితంగా నాలుగో విజయాన్ని నమోదు చేసే ఛాన్స్ ఉంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న గంట సింబల్ గట్టిగా కొట్టండి.